Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. సో ఆ విధంగా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి రోజు గేదెలు చూపించి ఇవాళ చేను చూపిస్తుంది అనేసి అనుకుంటున్నారా? చేను దగ్గరకు వచ్చాను. ఏంటంటే నిన్న తమ్ముడితోటి చేను దున్నిచ్చామన్నమాట. నిన్న వాడు పార పనికి వెళ్ళాడు, వాడు పార పనికి వెళ్తున్నాడు, వాడు అందుకే దొరకట్లేదు. సో నిన్న కొంచెం ఎర్లీగా వస్తే ఆఫ్టర్నూన్ నాన్న తీసుకొచ్చి చేనులో అయితే దున్నిపించాడు అనమాట, రెండు ఎకరాలు. సో అప్పటికే టైం అయిపోయింది కదా, ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోతే ఇక ఇంటికి వచ్చేసారనమాట. సో ఇప్పుడైతే నేను కొంచెము ఎత్తాను మొక్కలైతే, అంతగానో పోడలేదండి, పెద్ద మొక్కలే కదా. సో వెనక సాగు విత్తనాలు వేశారు కదా, ఆ చిన్న చిన్న మొక్కలు అవి పూడాయి అనమాట. ఒక ఇంకా నాలుగు ప నాలుగు ఐదు పట్టెలు ఉన్నాయన్నమాట. సో అది కూడా అయిపోతే సో అక్కడికి వెళ్తాను. దీని పచ్చగా కనిపిస్తుంది దీని పక్కన. సో ఆ చేను ఎత్తేసి ఇంటికి అయితే వెళ్తానన్నమాట. ఇలాగా డైలీ రేపెల్లుండి అయితే కుదరదనమాట. రేపెల్లుండి ప్రేయర్కి ప్రేయర్ ఉందనమాట రేపెల్లుండు. సో రేపెల్లుండి అయితే కుదరదనమాట. సో మండే నుండి అయితే ఇక వచ్చి ఇంకా గెట్ల గెట్లు గెట్లు గెట్ల సాయగా అలా గడ్డి ఉందనమాట. సో అదైతే తీసేస్తాను, అది తీసేస్తాను. ఇక మధ్యలో అదైతే అలా త్వర త్వరగా తిరుగుతూ సాలు సాలు పట్టుకొని తిరిగితే గడ్డి అయితే పీకేద్దామని అయితే చూస్తున్నాను అనమాట. సో ఆఫ్టర్నూన్ వెళ్తే ఆఫ్టర్నూన్ అంటే కొంచెం మార్నింగ్ ఎర్లీగా ఎయిట్కి అలా వచ్చాను అనుకో, ఇక ఆఫ్టర్నూన్ టూ వన్ వన్ టూకి అలా ఇంటికి వెళ్ళిపోతే కనుక ఫుడ్ తినేసి మళ్ళీ ఆఫ్టర్నూను మళ్ళీ ప్రేయర్ చేసేసుకొని కొద్దిసేపు పడుకొని లేచేసరికి టైం అవుతుంది. మళ్ళీ ఇంటికాడ పనులు చేసుకోవచ్చు. సో ఈ విధంగా టైం అనేది సెట్ చేసుకుంటున్నాను అనమాట. మరి వాడు ఎలా దున్నిండో, మరి మా వాళ్ళు విత్తనాలు ఎలా వేశారో కానీ చాలా మొక్కల వరకు అయితే ఇలాగా పోయాయి అన్నమాట. ఇక మా అమ్మ మధ్య మధ్యలో బొబ్బర్లు ఇలాగా ఇదేంటి మొక్కజొన్నలు మొక్కజొన్నలు జొన్నలో వేసిందనమాట. ఇదిగోండి వర్షం లేదు కదా, సో వాడిపోతున్నాయి అనమాట. మొక్కజొన్నలే వేసింది. సో నేను టైం లేదు కదా, అందుకే మొక్కలు లేపలేదన్నమాట. అందుకే ఇక నేను వచ్చాను.
మరి ఇవాళ ఇంకా మిగతా చేన్లు మరి ఇవాళ దున్నుతారో మరి ఏం చేస్తారో తెలియదు. అమ్మాయి ఏమో నాటుకెళ్తుంది, అందుకే ఇక పొద్దునే నేను పాలు తీస్తూ ఉండేసరికి చెప్తుంది అనమాట వచ్చి, నిన్న దున్నారు కదా వెళ్ళి లేపు మొక్కలు అనేసి అంటే వెళ్తా అనేసి అన్న. బట్ ఏంటంటే లేటుగా వచ్చాను అనమాట, టెన్ లెవెన్కి వచ్చాను అనమాట. కొంచెం పని ఉండే, వీడియో పెట్టాను కదా, సో అదే అనమాట. నిన్న కొంచెం సిక్ అయినట్టుండే అండి, కొంచెం నీరసంగా హెడేక్ వచ్చినట్టు ఉండే అనమాట. యాక్చువల్గా అంటే నేను స్పెట్స్ యూజ్ చేస్తాను కదా, అవి ఎక్స్పైర్ అయ్యాయి అనమాట. సో దానివల్ల హెడేక్ తొందర తొందరగా హెడేక్ వస్తుంది. నాకు మైగ్రేన్ హెడేక్ ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే హెడేక్ త్వరగా త్వరగా వస్తుంది అనమాట. గట్టిగా ఎండలో ఉన్నాను అనుకోండి హెడేక్ వస్తుంది, హెడేక్ వస్తే కనుక తొందరగా పోదనమాట. సో దానివల్ల స్పెట్స్ ఎక్స్పైర్ అయిపోయాయి అనమాట. దానివల్ల హెడేక్ అనేది బాగా వస్తుంది. సో దా అలాగే ఉండే, అందుకే నిన్న పాలు వరకే తీసి ఇంట్లోకి వెళ్ళిపోయాను అనమాట. పని ఏం చేయలేదు, అక్కడ గేదెల దగ్గర అయితే ఏం చేయలేదు, ఇంట్లో పని పని అయితే చేసేసాను అనమాట. గేదెల దగ్గర ఏం చేయలేదు. మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ చేసి వాటిని లోపల కట్టేసి గడ్డి పెట్టేసి నేను ఇక చేను దగ్గరకు వచ్చాను అనమాట. సో త్వరగా త్వరగా ఈ మొక్కలు లేపేసి ఇంక నేనైతే ఇంటికి వెళ్తాను. సో బాబాయ్ వాళ్ళు దమ్ము మామూలుగా దమ్ము చేశారనమాట, మురుగు దమ్ము నాటు వేస్తారేమో. ఇలాగా వెనక వేసిన మొక్కలు పూడిపోయాయి అనమాట. మరి ఎలా వేశారేమో, దరికి కొన్ని మొక్కలు వేశారు, మరి అవి దున్నేటప్పుడు ఇలాగా దున్నేటప్పుడు ఇలాగా పోయాయి అనమాట, లేవు. మళ్ళీ వెయ్యాలి మొక్కజొన్నలను వేయాలి, లేకపోతే మినుములు మినుములు వేద్దామని చూస్తున్నా, యూజ్ అవుతాయి కదా ఇంట్లోకి అన్నట్టు. అంతగానో పోడలేదు. సో అటు ముందు కొంచెం మట్టి పిల్లలు బాగా వెళ్ళాయి అన్నమాట, పెద్ద పెద్ద పిల్లలు. సో ఆ పిల్లల వల్ల వాటి వల్ల ఇలాగా పడుతున్నాయి అన్నమాట మొక్కల మీద, పెద్ద మొక్కల మీద, అంతే. అంతకు మించి అయితే లేదు. ఇవ్వండి ఇలాగా, ఇవ్వండి. ఇది బాబాయ్ వాళ్ళది ఈ చేను, మేము కౌలుకు తీసుకున్నాం అన్నమాట. ట్రాక్టర్ తీసుకోవడం వల్ల కొంచెం యూజ్ అయింది, లేకపోతే ఊరికే వాళ్ళ వెనక దున్నండి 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 అనే ఊరికి వాళ్ళ వెనక తిరగాలి. Last year అయితే బాగా లాస్ అయిపోయామన్నమాట. ఎందుకంటే సరిగ్గా దున్నలేదు, మనీ ఇచ్చినా దున్నలేదు. సో దానివల్ల ఇక డిసైడ్ అయిపోయి ఏదో ఒకటి అయింది ఏదో అయింది అన్నట్టు ఇక దానిని ఇక Last year ఇక వదిలేసినాం. ఇక వాళ్ళు మంచిగా దున్నుండి ఉంటే కనుక బాగానే ఉండేది పత్తి చేను. బట్ వాళ్ళు దున్నలేదు, దానివల్ల బాగా లాస్ అయిపోయాం పత్తిలో. మిర్చి మంచి కలిసి వచ్చింది కానీ రేటు ఉండలేదన్నమాట. సో అందుకే ఈ ఇయర్ మిర్చి వేయలేదు, అమ్మ వాళ్ళు వేస్తున్నారు, మేము వేయలేదు. మా వారేమో వద్దన్నారు ఇక, అందుకే వేయలేదన్నమాట. మేబీ వేస్తే నెక్స్ట్ ఇయర్ వేస్తామేమో మిర్చి, చూద్దాం. అంటే ఇదేంటంటే దానికి కొంచెం బాగా చాకరీ ఎక్కువ ఉంటుంది కదా, సో అదే ఆలోచించి మళ్ళీ ప్లస్ రేట్ ఉండలేదు Last year, అందుకనేసి ఇక ఆగామన్నమాట. ఇగోండి వీడు ఎట్ట దున్నిండో ఏమోలే కానీ పెద్ద మొక్క అండి, రెండు మొక్కలు పోయాయి. వాడి సంగతి చెప్తా ఇంటికి వెళ్ళాక, ఎట్ట దున్నినవరా అనేసి అడుగుతా వాడిని. ఇదిగోండి బాగా పోయాయి అన్నమాట. అలాగా మా వారు వచ్చాక కూడా దున్నేటోళ్ళకి డబ్బులు ఇచ్చాము, అయినా కూడా దున్నలేదన్నమాట. బాగా బతిమలాడాము. ఇదిగోండి మా అమ్మ బొబ్బర్లు బొబ్బర్లు వేసిందనమాట. ఇగోండి ఇలా గడ్డి ఉంది కదా, ఇక ఇలా మండే నుండి వచ్చి ఈ సాళ్ళల్లో ఉన్న గడ్డి అయితే అంతా తీసేస్తాను అనమాట. సో అలాగా Last year మిర్చికి రేటు లేకపోవడం వల్ల ఈ ఇయర్ మేము వేయలేదన్నమాట, పత్తే వేసాము. మళ్ళీ మేము ఖాతా తెచ్చిన అన్నయ్యకి కొంచెం మనీ ఎక్స్ట్రా మేమే ఇవ్వాలి. సో అందుకే ఈ ఇయర్ మొత్తం పత్తే వేసాము, మిర్చి వేయలేదు. దానికి ఇక మళ్ళీ ట్రాక్టర్ ఒకటి తీసుకున్నాం కదా, సో మళ్ళీ దానికి దానికి పెట్టుబడి అన్ని ఖాతాలు అయిపోతే బాగా నష్టపోతాం అనేసి వద్దనుకున్నాం. అందుకే ఈ ఇయర్ మిర్చి మేబీ వేస్తే నెక్స్ట్ ఇయర్ ఏమన్నా చూ చూస్తాం, కన్ఫామ్గా అయితే చెప్పలేను వేస్తాను అనేసి వేస్తామనేసి. సో చూడాలన్నమాట, ఇక ఏదైనా మా వారి మీద డిపెండ్ అయిపోయి ఉంటుంది అన్నమాట, వేయాలా వద్దా అనేసి.
అందుకే ఇక ee year మొత్తం పత్తే వేసాం. పత్తి అంటే కొంచెం కాస్ట్ ఉంటుంది కదా అన్నట్టు, సో అందుకనేసి ఇక పత్తి వేసామన్నమాట. గాలి అయితే మంచిగా వస్తుంది, వాటర్ అవుతున్నాయి. సో ఈ సాలు మొత్తం ఇక చూసి వెళ్ళి వాటర్ తాగి మళ్ళీ ఒక్క టూ త్రీ మినిట్స్ కూర్చొని మళ్ళీ వస్తానన్నమాట. సో అదన్నమాట. సో ఈరోజు వీడియో అయితే, సో మీకు వీడియో నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇన్ని చేయండి, ఓకేనా? సో ఇది ఎత్తి నెక్స్ట్ ఇంకొక చేనుకి వెళ్తాను అనమాట. అది ఎత్తి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళిపోయి ప్రేయర్ చేసేసుకొని కొద్దిసేపు పండుకొని లేచి మళ్ళీ ఉంటాయి కదా పనులు, ఇంట్లో పనులు కూడా, సో చేసేసుకుంటాను అనమాట. సో వాటర్ ఏమో ఆ చెట్టు దగ్గర పెట్టాను. చైర్ కూడా ఒకటి ఇంటికాడ నుండి మోసుకొచ్చామన్నమాట, అలాగే రిలాక్స్ అవ్వడానికి ఎండగొట్టినప్పుడల్లా. ఓకేనా ఫ్రెండ్స్? సో బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? Bye bye.